సింగరేణి కార్మికులను అంకెల గారడి మాటల మాయాజాలంతో యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం బురిడి కొట్టిస్తుందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ బొగ్గుగని కార్మికులను ఆయన కలిసి లాభాల వాటాపై చర్చించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికుల కష్టాన్ని పక్కదారి పట్టిస్తుందని ఆయన ఆరోపించారు. ఈ ఆర్థిక సంవత్సరం సింగరేణి సంస్థ లాభాల వాటాపై ఉప ముఖ్యమంత్రి ప్రకటించిన విధంగా నికర లాభం నుండి 33% కార్మికులను పంచాలని రాజిరెడ్డి డిమాండ్ చేశారు. లేని పక్షంలో కార్మికులను కలుపుకొని పోరాటాలు ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
విశ్వాస ఘాతకులను తీసుకున్నాడు.
సోదరి మనులని కూడా ఉచ్చరించేటువంటి స్థితికి తీసుకొచ్చింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఆ రోజు చూసినట్లయితే ఎక్కడో గుటకల షెడ్లో కానీ అక్కడక్కడ మైన్ యాక్సిడెంట్లో చనిపోతే తల్లులు వచ్చి పని చేసేటువంటి వాళ్ళు. కానీ ఈరోజు పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, భర్త చనిపోయినటువంటి వాళ్ళు, డివోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు, ఒంటరి మహిళలకు కూడా సింగరేణిలో ఉద్యోగాలు ఇప్పించింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ దేశంలో నీ కోల్ ఇండియాలో జాతీయ సంఘ నాయకులారా, చెప్పుకునేటువంటి నాయకులారా, మరెక్కడన్నా మహిళా సోదరిమణులకు ఇలాంటి అవకాశాలు ఇప్పించావా? అలాంటిది నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావా? సరే, సబ్జెక్ట్ విషయానికి వద్దాం. ఈరోజు లాభాల వాటా విషయం. 70.02 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి, 69.8 మిలియన్ టన్నుల రవాణా, 37,500 కోట్ల టర్నోవర్. దాంట్లో భాగంగానే 4,701 కోట్ల నికర లాభాలు అని స్వయంగా భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి వీడియోను మీరు ప్రెస్ మీట్లో అందరూ చూశారు. అందుకే వెనకట అంటాడు ఒకడు, నువ్వు కన్విన్స్ చేయనప్పుడు, ఒక విషయం మీద ఒక వ్యక్తిని లేదా గ్రూప్ ఆఫ్ పీపుల్ని నువ్వు ఒప్పించినప్పుడు, మెప్పించినప్పుడు కన్ఫ్యూజ్ అన్న చెయ్యి అని అడుగుతాడు. నువ్వు కన్విన్స్ చెయ్యకపోతే కన్ఫ్యూజ్ చెయ్యి, అప్పుడు నీకు ఇక వీడేదో చెప్తాడు నాకేదో అర్థమైతలేదని వెళ్ళిపోతాడు అనేటువంటిది ఒక చెప్పినటువంటి సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారు ఇప్పుడున్నటువంటి పార్టీలు అయితేంది లేదా ముఖ్యంగా గుర్తింపు సంఘ నాయకులు. ఈరోజు ఒక నాయకుడు, గుర్తింపు సంఘ నాయకుడు చెప్తాడు, 4071 అనేటువంటిది ఇది నికర లాభం కాదు, ఇది స్థూల లాభం అట, అంటే గ్రాస్ ప్రాఫిట్ అని చెప్తా ఉన్నాడు ఆయన. కానీ నిన్న వాళ్ళ గౌరవాధ్యక్షుడు చెప్పినటువంటిది మనం ప్రెస్లో చూసినట్లయితే కాదు, దాంట్లో నుంచి 3074 మాత్రమే, 3074 కోట్లు మాత్రమే గ్రాస్ ప్రాఫిట్, అందులోకి వెళ్ళి 2222 అనేది గత సంవత్సరంది చెప్తా ఉన్నాడు. ఈ సంవత్సరానికి గ్రాస్ ప్రాఫిట్ చెప్తలేడు. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే ఇదే గ్రాస్ ప్రాఫిట్ అంటాడు, 4071 కోట్లనే ఇదే స్థూల లాభం అనేటువంటిది గ్రాస్ ప్రాఫిట్ అనేది చెప్తా ఉన్నాడు. కాబట్టి లాభాల గురించి చెప్పేటువంటి ముందు మరి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి దాన్నే నువ్వు వక్రీకరించే పరిస్థితికి ఎందుకు వచ్చినావు?